హలో అండి, welcome to my channel SumaCooking. ఈరోజు అటుకులతోనైతే చక్కగా కరకరలాడే మిక్చర్ అయితే తయారు చేసేసుకుందాము. చాలా టేస్టీగా కరకరలాడుతూ చాలా బాగుంటుందండి. దానికోసం ఇక్కడ నేను అకోలో అటుకులు తీసుకున్నాను. ఇవి ప్రతి ఒక్క సూపర్ మార్కెట్లో అయితే అవైలబుల్గానే ఉంటాయండి, ఎక్కడైనా మనకు దొరుకుతాయి. ఆ అటుకులతో మనం ఇలా ప్రిపేర్ చేసుకుంటే కరకరలాడుతూ చాలా బాగుంటాయి. ఫస్ట్ స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకోవాలండి. ఆయిల్ వేడయ్యాక మనం తీసుకున్న అటుకుల్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ చక్కగా ఇలా డీప్ ఫ్రై చేసుకొని ఒక బౌల్లోకి అయితే తీసేసుకోవాలి. తొందరగా వేగిపోతాయండి, చాలా ఫాస్ట్గా చేసుకోవచ్చు. పిల్లలు మనల్ని ఏమన్నా కావాలి అని అడిగితే వెంటనే ఇలా కూడా చేసి పెట్టేయొచ్చండి, చాలా బాగుంటాయి. బయట నుండి తెచ్చే పని లేకుండా చక్కగా ఇంట్లోనే ప్రిపేర్ చేసి పెట్టేయండి, చాలా బాగుంటుంది. హెల్త్కి కూడా చాలా మంచిదండి. బయట తినే ఫుడ్ కంటే ఇలా మనం ఇంట్లోనే చక్కగా ప్రిపేర్ చేసి పెట్టేయొచ్చు. ఇలా చేసుకొని మనం ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే మనకి ఒక పదిహేను ఇరవై రోజుల వరకు కూడా చక్కగా ఫ్రెష్గా ఉంటాయి. స్కూల్ నుండి వచ్చిన పిల్లలకు కూడా చక్కగా స్నాక్స్ లాగా పెట్టేయొచ్చండి ఈవినింగ్ టైంలో. ఇక్కడ నేను తీసుకున్న అటుకులన్నింటినీ ఇలాగే డీప్ ఫ్రై అయితే చేసేసుకోవాలి. చూసారు కదా, ఎక్కువ టైం కూడా పట్టదండి, ఒక్క నిమిషంలోనే మనం వేసుకున్నవన్నీ చక్కగా ఫ్రై అయిపోతాయి. చూడండి, చక్కగా కరకరలాడుతూ క్రిస్పీగా చాలా బాగుంటాయండి. మనకి ఇవి మనం పోహా చేసుకునే దొడ్డటుకులాగా అంత లావుగా ఉండవండి, కొంచెం పల్చగానే ఉంటాయి అటుకులు అనేటివి. ఈ అటుకులతోనే చేసుకుంటేనే చాలా బాగుంటుంది. ఇక్కడైతే నేను తీసుకున్న అటుకులన్నింటినీ వేయించుకొని అయితే పక్కన పెట్టేసుకున్నాను డీప్ ఫ్రై చేసుకొని. చూసారు కదా, చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో, చక్కగా ఇలా అంటే అలా నలిగిపోతాయండి మనకి. ఇంకా తర్వాత ఇప్పుడు అదే ప్యాన్లో ఆయిల్ ఉంది కదా, దాంట్లో ఒక కప్పు వరకు పల్లీలు కూడా వేసేసుకొని చక్క దోరగా వేయించేసుకోవాలండి. చక్క కరకరలాడేలాగా పల్లీలు కూడా వేయించేసుకోవాలి. ఇలా వేయించేసుకున్న పల్లీల్ని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. పల్లీలు మొత్తం ఒక ప్లేట్లోకి తీసేసుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇంకా దీంట్లోనే కరివేపాకు కూడా వేసేసుకుందామండి. ఆ వేడికి కరివేపాకు అనేది చక్కగా వేగిపోతుంది. స్టవ్ కూడా ఆఫ్ చేసేసుకున్నాను. కరివేపాకు కూడా తీసుకొని ఒక ప్లేట్లోకి అయితే పెట్టేసుకున్నానండి. ఇప్పుడు మనం డీప్ ఫ్రై చేసుకున్న అటుకుల్ని ఒక వెడల్పు బౌల్లోకి అయితే వేసేసుకోవాలి. మనం ఉప్పు కారం కలుపుకునే విధంగా కొంచెం వెడల్పుగా ఉండే బౌల్ తీసుకోవాలి. ఆ బౌల్లోకి అటుకులన్నీ వేసేసుకొని ఇప్పుడు దాంట్లో మనం వేయించి పెట్టుకున్న పల్లీలు కూడా వేసేసుకోవాలి. చాలా ఫాస్ట్గా అయిపోతుందండి, కేవలం ఒక పదే పది నిమిషాల్లో మంచి స్నాక్ అయితే రెడీ అయిపోతుంది. ఇంకా దీంట్లోనే మనం వేయించి పెట్టుకున్న కరివేపాకు కూడా వేసేసుకోవాలి. ఇంకా రుచికి సరిపడినంత సాల్టు, అలాగే కొద్దిగా కారం. కారం అనేది చూసుకొని వేసుకోండి, పిల్లలు తినే లెక్క అయితే కొంచెం తగ్గించి వేసుకోండి. కారం కూడా వేసేసుకొని చక్కగా ఇదంతా బాగా కలిపేసుకోవాలి. మధ్య మధ్యలో తినేటప్పుడు మనం కరివేపాకు కూడా వేసుకున్నాం కదండి, చక్కగా క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగుంటుంది. మనం వేసుకున్న ఉప్పు కారం చక్కగా మనం వేయించుకున్న అటుకులకు పట్టే విధంగా బాగా మిక్స్ చేసేసుకోవాలండి.
ఇంతే అండి, అంత బాగా మిక్స్ చేసేసుకొని ఒక డబ్బాలో స్టోర్ చేసుకోండి. పదిహేను రోజులు ఇరవై రోజులైనా చక్కగా ఫ్రెష్గా ఉంటాయి. ఇలా చక్కగా కలిపేసుకొని చక్క పిల్లలకైతే సర్వ్ చేసేయండి. చాలా చాలా టేస్టీగా కరకరలాడుతూ చాలా బాగుంటాయండి. చూసారు కదా, చక్క ఇక్కడ నేనైతే కలిపేసుకున్నాను ఉప్పు కారము. చాలా బాగున్నాయండి, నాకైతే చాలా బాగా నచ్చినాయి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా అకోలా అటుకులతోనైతే చక్క మిక్చర్ అనేది తయారు చేయండి, చాలా బాగుంటుంది. మా వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.